గో మాతా की జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ మరియు దేశ రక్షణ కోసం గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని చెప్పి ఈరోజు గత 90 రోజులుగా దాదాపుగా 4900 కిలోమీటర్లు పూర్తి పూర్తి పాదయాత్రగా ఈరోజు గోవుని తీసుకొని గురుస్వామి అయినటువంటి బాలకృష్ణ గురుస్వామి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ పాదయాత్రని జమ్మూ కాశ్మీర్ నుంచి ప్రారంభించడం జరిగింది. 90 రోజులైంది ఇప్పటి వరకు దాదాపుగా 2800 కిలోమీటర్లు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. గత వారం రోజుల క్రితం అంటే ఈ పాదయాత్రలో వారికి అస్వస్థ గురి కావడంతో ఇక్కడ చౌటుప్పల్లో వారు ఇక్కడ ఉన్నారు. వారిని పలకరించే ప్రయత్నం మా మేడ్చల్ నియోజకవర్గ ప్రజల తరఫున, మా బీజేపీ పార్టీ తరఫున గురుస్వామి గారిని పరామర్శించి వారి ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరిగింది. దీనికోసం వాళ్ళు చేపట్టిన ఏదైతే యాత్ర ఉందో నిజంగా గతంలో కూడా 6 సార్లు తిరుపతికి పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఎందుకంటే గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని చెప్పి గత 10-15 సంవత్సరాల నుంచి దాదాపు 30 సంవత్సరాల వాళ్ళు దీనికోసం పనిచేస్తూ ఉన్నారు. నిజంగా మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఈరోజు గోవే లేకపోతే మనం వ్యవసాయం కానీ మనం బతికే పరిస్థితి అంటే మన భారతదేశంలో సాంప్రదాయానికి గోమాతను ఎట్లయితే దేవుళ్ళలాగా పూజిస్తామో అదే లేకపోతే ఈరోజు మనం మనుగడ కష్టం అని చెప్పి ప్రతి విషయాన్ని ప్రతి ప్రజలకు వివరించుకుంటూ పాదయాత్రగా ఈరోజు వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు. నిజంగా వారికి దేవుడి ఆశీస్సులతో ఈ యాత్రను పూర్తిగా కొనసాగించే విధంగా ప్రతి ఒక్కరూ ఈరోజు హిందువులుగా పుట్టినందుకు మనం అందరం ప్రతి ఒక్కరు కూడా సహకరించి పాదయాత్ర పూర్తయ్యేంత వరకు కొనసాగించాలని మేము మనస్ఫూర్తిగా వేడుకుంటూ, మీరు చేసే పాదయాత్రలో ఈరోజు నిజంగా ఈరోజు రైతులు ఆవు మూత్రంతో ఆవు పేడతోని జీవామృతం చేస్తున్నారు. మన ఘన జీవామృతం తయారు చేసి భూమికి ఎరువుగా ఈరోజు వాడి సుభాష్ పాలేకర్ కృషి ఎస్పీకే వారి ఆధారిత వ్యవసాయం చేసే కల్తీ లేని ఆరోగ్యమైన పంటలు పండించి ప్రజలకు బలమైన ఆహార పదార్థాలు అందించాలని చెప్పి ఒక గొప్ప కార్యక్రమాలు ఎట్లయితే తీసుకుంటున్నారో దాని అన్నింటినీ కూడా గుర్తించి, అంటే ప్రజలకు చాలామందికి ఈరోజు గో గురించి, గోమాత గురించి అవగాహన లేక ఈరోజు చాలామంది కొంతమంది దుష్టశక్తులు గోవులను తీసుకుపోయి వాళ్ళని కట్ చేసి చాలా ఇబ్బందులకు గురి చేసి మన సంస్కృతి సాంప్రదాయాలని కించపరిచే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీ పోరాటం నిజంగా ఈరోజు భారతదేశంలో చెప్పుకోదగ్గ పోరాటం మీరు చేస్తూ ఉన్నారు. మీకు అందరూ దేవుడి ఆశీస్సులు, మా ప్రజల హిందువుల ఆశీస్సులు ఉండాలని చెప్పి మీ చేసే పాదయాత్ర ఈరోజు భారతదేశ ప్రధానమంత్రి కూడా మీ ఇక్కడి నుంచి మేము చెప్తా ఉన్నాం. దేశ ప్రధానమంత్రి గారు కానీ ఇక్కడ రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు కానీ ప్రతి రాజకీయ నాయకుడు గోమాతను రక్షించుకునే విధంగా గోమాతని ఈరోజు జాతీయ ప్రాణిగా ప్రకటించే విధంగా మనం అందరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై గోమాత.
జై గోమాత.
भारत माता की गौ माता की बंद करो, बंद करो,
జై. జై.
गो हत्या बंद करो।
बंद करो, बंद करो, जय गो माता।
गो हत्या बंद करो। जय गो माता।
जय गो माता।
जय गो माता।